వచ్చినటువంటి Raghu సారు వారు ఎన్నో స్పీచ్లు ఇచ్చారు పెద్ద పెద్ద ప్రోగ్రాంలలో, మరియు డిఎస్పి, ఎస్పీ, మరి హైదరాబాదు వారికి ఇంటర్వ్యూ టీవీలలో కూడా చేసినటువంటి వ్యక్తి. ఆయనకు రమ్మని చెప్పగానే వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు మంచి మెసేజ్ ఇచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
చాలా సంతోషం, B. R. అంబేద్కర్ జయంతిని జరుపుకుంటున్నా. శాంతపూర్ గ్రామస్తులకి, స్టేజ్ని అలంకరించిన అంబేద్కర్ వ్యక్తులు, ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళందరికీ జై భీమ్లు. నా పేరు మేము పరిచయం చేస్తాం. నా పేరు B. R. L. Raghu. నేను మోటివేషన్ స్పీకర్, లైఫ్ కోచ్. ఈ అంబేద్కర్ విషయం మనం మాట్లాడితే అందరూ పుడతారు భూమి మీద, ప్రతి ఒక్కరూ భూమి మీద పుట్టినోళ్ళే, అందరం పుడతాం. కానీ జంతువులు కూడా పుడతాయి, కుక్కలు పుడతాయి, పందులు పుడతాయి, అన్నీ పుడతాయి. కానీ పుట్టక గొప్పదిగా ఎలా అవుతుందంటే మనం అప్డేట్ అయినప్పుడు, మనము మారినప్పుడు. ఎలాగంటే ఒక గొంగులు పురుగును చూస్తే అది కూడా పుడుతుంది, కానీ అది మారి సీతాకోక చిలుకగా ఎలాగైతే మారుతుందో అలాగే B. R. అంబేద్కర్ కూడా గొంగులు పురుగులాగా అందరూ అసహించుకొని, అందరు చీదరించుకొని, నువ్వు వేస్ట్ వానివి, నువ్వు రావద్దు, చదువుకోవటానికి కూడా బయట ఉండాలని ఒక గొంగులు పురుగులాగా చూశాడు. కానీ ఆయన చదువు ద్వారా సీతాకోక చిలుకగా మారి ఎంత భారతదేశం కాదు ప్రపంచమంతా విగ్రహాలు ప్రపంచమంతా గుర్తించింది.
శభాష్.
గొప్ప న్యాయవేత్తగా, గొప్ప మేధావిగా, గొప్ప రాజ్యాంగవేత్తగా గుర్తించింది. గల కారణం ఆయన మారాడు. మనం కూడా మారాలి, మనం అప్డేట్ కావాలి. చదువు ఆయన మార్చింది, మనం కూడా చదువుకుంటే గొప్ప వాళ్ళం అవుతాం. నేను ఇప్పటికి ఒక 40,000 మంది స్టూడెంట్లకి కాలేజీలో, యూనివర్సిటీలో పెద్ద పెద్ద అక్కడ ఒక 40,000 మందికి నేను మోటివేట్ చేసిన. కానీ మనం మారితే చాలా సంతోషం. మనం కళ్ళు దుకాణాల కాడనే ఉంటాం తప్ప మారం. మనం బీర్ షాపులతోటే ఉంటాం కానీ మారం. మనము మారాలి. ఒక్కడే B. R. అంబేద్కర్ ఒక్కడే, మన ఊర్లో సర్పంచ్ కూడా ఒక్కడే, మన జిల్లాకు కూడా కలెక్టర్ కూడా ఒక్కడే, అంటే మన దేశానికి ప్రధానమంత్రి కూడా ఒక్కడే. అంటే నువ్వు కూడా ఒక్కడివే. నువ్వు కుక్కలతో పందులతో లాగా నువ్వు పుట్టలేదు, నువ్వు ఒక మనిషిగా పుట్టినవు కనుక నువ్వు మారకపోతే నాలుగు గోడల మధ్యనే పుట్టి, నాలుగు గోడల మధ్యనే పెరిగి, నాలుగు గోడల మధ్యనే చనిపోవటానికి వీలేదు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అది కోరుకోలేదు. మీరు బయటకు రావాలి, మీరు మారాలి, మీరు మార్చి జీవితాన్ని మనము సమాజం కోసం ఏం చేసిండ్రో మనం చరిత్రను చూస్తే చరిత్రలో ఉన్న వాళ్ళందరూ మారి సమాజాన్ని మార్చి గొప్పగా తీర్చిదిద్దారు. మనం నలుగురం కలిసి కళ్ళు దుకాణాలల్లా లేకుంటే ఫంక్షన్లో కానీ ఎక్కడైనా సరే కూర్చొని నువ్వు నేను ఉందాం అంటారు. కానీ మనం కలిసి మన పిల్లలకు ఏం చెప్తాం, ఏం పాఠాలు చెప్తాం, ఎలా డెవలప్ చేద్దాం, ఎలా సక్సెస్ చేద్దామని ఐఏఎస్లు చేద్దాం, ఐపీఎస్లు చేద్దాం, గొప్ప ప్రభుత్వ వారిగా చేద్దామని ఒక్కరు కూడా మాట్లాడుకోరు. వాడికి నాకు పడదు, నాది ఆడికి పడదు. ఇక్కడ కారణం ఏంటంటే భేదాలు ఎక్కువ పెంచుకుంటున్నారు. కానీ మనం కలిసి ఎలా ఇంత భేదాలు పెంచే బదులు అందరు కూర్చొని మనం ఏం చేద్దాం, మన ఊరిని ఎలా చరిత్రలో నిలబెడదామని ఒక్కరు కూడా ఆలోచన చేయకచ్చురు. మీరు ఏమన్నా తినండి, తినకపోండి, మీకు 10,000 కోట్ల ఆస్తులున్నా ఎన్ని భూములున్నా వేస్టే. మీరు మీ పిల్లలకి చదువు ఇవ్వండి, ఆస్తులు ఇవ్వకండి. గొప్ప ఏదో చేయాలని కాదు, ఆస్తులనిచ్చి వాళ్ళు తాగుబోతులు గానో తిరుగుబోతులు గానో వేస్ట్గా పనికిరాని వాళ్ళు అవుతున్నారు. కానీ మీరు చదువును మాత్రం ఇవ్వండి, సమాజానికి ఉపయోగకరంగా వాళ్ళని తీర్చిదిద్దండి. సమాజానికి వాళ్ళు ఉపయోగపడతారు, మీకు గౌరవం తెస్తారు, మీరు గౌరవం పొందుతారు. అలాగా మీరు ఖచ్చితంగా మీరు చదువునివ్వండి పిల్లలకి, ఖచ్చితంగా మీరు గొప్ప వాళ్ళుగా చూడాలి. అంబేద్కర్ కోరుకునేది కళ్ళు దుకాణంలో ఉండడం కాదు, రాజ్యాన్ని ఏలాలి. అంబేద్కర్ కోరుకునేది మీరు ఒక వ్యవస్థ, పోలీసు వ్యవస్థ ఒక మొత్తం మీకుతో ఉండాలని మీ పిల్లలకు మీరు కోరుకోండి, ఖచ్చితంగా గొప్ప వాళ్ళు అవుతారని నేను ఈ చిన్న విషయాన్ని మీకు బోధిస్తున్నాను. ఏంటంటే ఒకటి విషయం ఏంటంటే, ఒక ఇద్దరు అడవిలో వెళ్తున్నారు. అడవిలలో ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లో వెళ్ళాలి. అయితే ఏదైనా వస్తే తాళం చేయి ఇచ్చిండు వాళ్ళిద్దరికి. తాళం చేయి ఇస్తే వాళ్ళు ఏం చేసినారంటే పోతూ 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 నడుచుకుంటూ పోతే వెనకెళ్ళి పులి ఉరికేస్తుంది. అరే ఉరుకుదాం ఉరుకుదాం అని చెప్పి ఉరుకుతున్నారే కానీ తాళం చేయి వాళ్ళ దగ్గర ఉన్న సంగతి మర్చిపోయి వాళ్ళు అక్కడక్కడ తిరిగి హత్యకు గురి అయ్యిండ్రు. అంటే తాళం చేయి వాళ్ళ దగ్గరనే ఉంది, కానీ ఆ రూమ్ తాళం తీసి లోపలికి పోయింటే వాళ్ళు బతికేవాళ్ళు. అంటే సమాజంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మన కోసం రాత్రి పగలు 8 సంవత్సరాల చదువును 2 సంవత్సరాల 3 నెలలు చదివిండు. అంటే ఎంత నిద్ర ఆపిండు, ఎంత కష్టపడ్డాడు, ఎంత చదివిండు, మన కోసం ఎంత తపన పడ్డాడు, వాళ్ళ పిల్లల్ని కూడా పోగొట్టుకున్నాడు. దేనికోసం? మనం బాగుండాలని, మనము కళ్ళు దుకాణంలో ఉండొద్దని, లేకుంటే పనికిరాని వ్యవస్థగా మారద్దని, ఎక్కడనే ఉన్న గొంగడు అక్కడనే ఉండొద్దని, మనం గొప్పవాళ్ళుగా ఉండాలని. అంటే ఆ పిల్లలు పోగొట్టుకొని ఒక తల్లిదండ్రులు దగ్గరుండాల్సిన పిల్లలకి ఒక మంచి తండ్రిగా లేకపోయానని బాధపడ్డాడు. ఎందుకోసం అంటే మనం మారాలని ఆయన కోరుకున్నాడు. దానికోసమే మనం చదువుకోవాలి, చదువునివ్వాలి, గొప్ప వాళ్ళుగా తయారు చేయాలని నా యొక్క చిన్న సందేశాన్ని ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.
Thank you sir.